Dhanussu రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వము, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. రాశిచక్రంలో dhanussu రాశి 9వ స్థానంలో ఉంటుంది. దీనికి అధిపతి గురువు. dhanussu రాశిలో జన్మించిన స్త్రీలు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కుతో ఆకర్షణీయంగా ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా, నిష్కల్మషంగా ఉండి కల్లా కపటం లేకుండా మాట్లాడతారు. మిత్రులకు సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. మూలా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు dhanussu రాశి స్త్రీలకు చెందుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు మంచి రంగులో ఉంటారు. అందరూ వీరంటే ఇష్టపడతారు. వీరి స్వభావం కూడా ఆకర్షణీయంగా ఉంటుంది. dhanussu రాశి వారు అందరినీ కలుపుకొని పోతారు. వీరి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి ఎక్కువగా ఉంటుంది. స్వంత విషయాలను ఇతరులకు అవసరమైనంత మేరకే తెలియజేస్తారు. భవిష్యత్తులో ఇతరుల జోక్యాన్ని పెద్దగా అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేక విద్యల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. వినూత్న వ్యాపారాలలో రాణిస్తూ మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. dhanussu రాశి స్త్రీలు ప్రతి విషయంలో నిజాయితీగా ఉంటారు. వీరు డబ్బును పెద్దగా ఇష్టపడరు. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే వీరికి కోపం కూడా తొందరగా వస్తుంది. తమ గురించి తప్పుగా మాట్లాడడం వీరికి ఇష్టం ఉండదు. dhanussu రాశి స్త్రీలు ఎప్పుడూ ఇతరుల జీవితాలను మంచిగా మార్చడానికి పుట్టారని భావిస్తారు. కొన్నిసార్లు తమ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ఇష్టపడరు. అధిక విశ్వాసము, దృఢమైన ఆత్మగౌరవము dhanussu రాశి స్త్రీల ప్రత్యేక లక్షణాలు. వీరికి సహనం, వినోదము, విశ్వసనీయ కలయిక ఉంటుంది. అందరితో స్నేహంగా మెలుగుతారు, కానీ ఎవరికీ తలవంచటం ఇష్టం ఉండదు. dhanussu రాశిలో పుట్టిన వారికి అధిపతి గురువు కావటంతో వీరి మనస్సు, బుద్ధి, ఆలోచనలు చాలా బాగుంటాయి. కార్య సాధన కోసం ఎంతకాలమైనా ఎదురు చూడగలుగుతారు. వీరికి ఓర్పు, సహనము ఎక్కువగా ఉంటుంది. వీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. మనసులో ఒకటి, బయట మరి ఒకటి అనేది వీరిలో ఉండదు. dhanussu రాశిలో జన్మించిన స్త్రీలకు దైవభక్తి, మంత్రోపాసన వంటి విషయాల్లో ఆసక్తి ఉంటుంది. వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. కుటుంబంలో వీరిదే పై చెయ్యి. వీరు గర్వంగా, గంభీరంగా, కఠినంగా కనిపించవచ్చు.
కానీ నిజానికి వీరిది చిన్నపిల్లల మనస్తత్వం. వీరు సున్నిత మనస్కులు. కానీ వారి వ్యక్తిత్వ వల్ల గంభీరంగా కనిపిస్తారు. వీరికి బహిరంగంగా ఎక్కువగా కలవటం ఇష్టం ఉండదు. సిగ్గు, బిడియం ఎక్కువగా ఉంటాయి. ధనుసు రాశి స్త్రీలు దయ, దాతృత్వ లక్షణాలు కలిగి ఉంటారు. తమ శక్తికి మించి దాన ధర్మాలు చేయాలనుకోవటం వీరి గొప్ప లక్షణం. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు అద్దం లాంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎవరు ప్రేమిస్తే వీరు మరింత ప్రేమతో స్పందిస్తారు. ఎవరు ద్వేషిస్తే వారి పట్ల అంతకన్నా ఎక్కువ ద్వేషాన్ని చూపిస్తూ ఉంటారు. ఇది జీవిత భాగస్వామి అయినా స్నేహితుడైనా సరే వీరికి దాపరికం అనే భావనే ఉండదు. నమ్మకమైన వ్యక్తుల వద్ద అన్ని విషయాలను పంచుకుంటారు. వైవాహిక జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కుటుంబ, సమాజం కోసం సర్దుకుపోయే గుణం వీరిలో ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ప్రేమ వివాహాలు ఎక్కువగా జరుగుతాయి. వీరు ప్రేమకు ప్రాధాన్యత ఇస్తారు. ఆ ప్రేమకు కట్టుబడి ఉంటారు. ఎన్ని సమస్యలు ఎదురైనా సర్దుకుపోయే స్వభావం వీరిలో కనిపిస్తుంది. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు ఆధ్యాత్మికంగా ఉంటారు మరియు నైతికంగా సానుకూల వ్యక్తులుగా వ్యవహరిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవటము, కొత్త ప్రదేశాలను సందర్శించటము, సంబంధిత ఉద్యోగాలను అన్వేషించటం వంటి వాటిని ఇష్టపడే అవకాశం ఉంది. జీవితంలో కొత్త విషయాలను తెలుసుకోవాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. Entertainment, catering, reading, editing, information technology వంటి రంగాల్లో వారు అద్భుతంగా రాణించగలరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. కష్టపడి పనిచేస్తే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరికి ముందు చూపు ఎక్కువగా ఉంటుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆచితూచి 1కి 10 సార్లు ఆలోచించి మంచి చెడు బేరేజు వేసుకుని ముందుకెళ్తూ ఉంటారు. వీరి బాల్యంలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. శారీరక శ్రమ కంటే మానసిక శ్రమను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అందువల్ల వీరు ఎక్కువగా సాఫ్ట్వేరు, సృజనాత్మక రంగాల్లో పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి ఒబిసిటీ సమస్య వచ్చే అవకాశం ఎక్కువగా ఉండటంతో శారీరక వ్యాయామాలు, ప్రాణాయామం వంటి ఆరోగ్యకరమైన అలవాట్లపై శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. వీరు గౌరవము, ప్రతిష్టలపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. కానీ ఆరోగ్యంపై పెద్దగా దృష్టి పెట్టరు. అందువల్ల ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు తీసుకోవటం ఎంతో అవసరం. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు ఒత్తిడిని తట్టుకోలేరు. ప్రశాంతంగా, ఆనందంగా ఉండాలనుకుంటారు. తాము మాత్రమే కాదు, తమ చుట్టూ ఉన్నవారు కూడా ఉల్లాసంగా ఉండాలి అని భావిస్తారు. వీరి మీద ఏవైనా షరతులు విధిస్తే అస్సలు తట్టుకోలేరు. కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామి లేదా స్నేహితులు వీరిపై నియంత్రణ కలిగిన జీవన శైలి నడిపించాలని ప్రయత్నిస్తే వారు అంగీకరించరు. వీరు స్వేచ్ఛ, స్వాతంత్రాన్ని అత్యధికంగా కోరుకుంటూ ఉంటారు. తమ అలవాట్లు, ఆచారాలు ఎవరి కోసమైనా మార్చుకునే స్వభావం వీరిలో ఉండదు.
తమ చుట్టూ ఉన్న వాతావరణాన్ని, వ్యక్తులను నిశితంగా గమనించే శక్తి వీరికి ఉంటుంది. వారు ఎవరితోనైనా మాట్లాడినప్పుడు వారి వ్యక్తిత్వాన్ని, మనస్తత్వాన్ని బేరీజు వేసే సామర్థ్యం కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎంత కష్టపడ్డా వారి కృషిని ఎదుటివారు గుర్తించాలని కోరుకుంటారు. ఎవరైనా వీరి కష్టాన్ని గుర్తించి ప్రశంసిస్తే వీరు ఎంతో సంతోషపడుతూ ఉంటారు. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యులు వీరిని ప్రోత్సహిస్తే మరింత కష్టపడడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు లౌక్యం తెలియదు. అంటే కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషం వంటి భావనలు వీరికి దూరం. వీరు నేరుగా, పుష్కలంగా మాట్లాడతారు. జాలి, దయ వీరిలో అధికంగా కనిపించే లక్షణాలు. ఇతరుల బాధలను అర్థం చేసుకుంటూ వారికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు ఇతరుల తప్పులను క్షమించే గుణం కలిగి ఉంటారు. వీరి కోపం మంచులా కరిగిపోతుంది. కానీ ఒక్కసారి కోపం వచ్చిందంటే వారిని శాంతింపచేయటం ఎవ్వరి వల్ల కాదు. తన భర్త కంటే అధిక స్థానంలో ఉన్న భర్తకు గౌరవం, మర్యాదలు ఇస్తారు. సమాజంలో వీరి విలువను అందరూ గుర్తించాలనే తపన వీరికి ఉంటుంది. వీరికి జ్ఞానము, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. చిన్నతనం నుంచి విద్యలో మెరుగైన స్థాయిలో ఉంటారు. వీరు మంచి జ్ఞానవంతులుగా ఎదుగుతారు. ఏ అంశం గురించి అయినా వాగ్ధాటిగా మాట్లాడగలుగుతారు. వివిధ రంగాలపై అవగాహన కలిగి ఉంటారు. విద్య, రాజకీయాలు, సినిమా, క్రీడలు వంటి ఏ రంగమైనా వీరికి మంచి పట్టు ఉంటుంది. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు తమ సంతానాన్ని ఎంతో ప్రేమగా, బాధ్యతగా పెంచుతారు. ఎదుటివారిని ఎంతో ప్రేమతో ఆదర్శిస్తారు. అదేవిధంగా శత్రువుల్ని తీవ్రంగా ద్వేషిస్తారు. వీరికి కోపం వస్తే అది ప్రళయంగా మారుతుంది. dhanussu అనగా బాణం ఎక్కడికి వెళ్ళిపోతుందో లెక్క లేకుండా ప్రయాణించినట్టే వీరి మాటలు ఎదుటివారిపై ముద్ర వేసిపోతాయి. వీరి మాటలు కఠినంగా ఉండటంతో వీరితో శత్రుత్వం పెట్టుకోవటం ప్రమాదకరం. ఎదుటివారు ఏమనుకుంటున్నారో అనే భయం లేకుండా మనసులో ఉన్నది ఉన్నట్లుగా నేరుగా చెప్పేస్తారు. వీరికి న్యాయబద్ధమైన జీవితం అంటే మక్కువ. ధనుస్సు రాశిలో పుట్టిన స్త్రీ బాధ్యతల గల కూతురిగా, తల్లిగా, భార్యగా సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వీరికి ఇల్లు, పిల్లలు, జీవిత భాగస్వామిపై ఎనలేని అనురాగం ఉంటుంది. పిల్లలతో కలిసి ఆటపాటలతో గడపటం వీరికి ఇష్టమే. స్నేహితులను కూడా తమ కుటుంబ సభ్యులుగా భావించి వారిని దగ్గర చేసుకుంటారు. వీరికి మరో విశేషమైన లక్షణం ఏమిటి అంటే ఎవరు ఏదైనా చెప్పినా మొత్తం విన్నాక మాత్రమే తన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తారు. మధ్యలో అడ్డుకట్ట వెయ్యరు. పెద్దలకు గౌరవం, మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. అయితే వీరికి ఒక బలహీనత ఉంది. ఉద్రేక స్వభావం. ఎదుటివారు ఏం చెప్తున్నా పట్టించుకోకుండా ఉండటం వీరి కొంతవరకు లోపం. ఈ గుణాన్ని జయించగలిగితే వీరి జీవితంలో తిరుగనేది ఉండదు. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీల జీవిత భాగస్వాములు నిజంగా అదృష్టవంతులు. వీరు ఎల్లప్పుడూ భర్త ఆశయాలను సఫలీకృతం చేసేందుకు సిద్ధంగా ఉంటారు. దాంతో వీరి దాంపత్య జీవితం ఆనందంగా, అన్యోన్యంగా సాగిపోతుంది.
అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. మీ జీవితాన్ని స్థిరపరచడానికి వారు చాలా చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ దాన్ని మీరు గుర్తించలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి పైన కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎందుకు అభిమానం పెంచుకుంటున్నామో మనకే అర్థం కాదు. అంటే వారు బాగుండాలని, అలాగే వారికి ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు తొలగిపోవాలని భావిస్తూ ఉంటాం. అది ఆకర్షణ అని చెప్పలేము, అది ప్రేమ అని చెప్పలేము, ఇష్టం అని చెప్పలేము, ఆ వ్యక్తిపై ఆసక్తి అని చెప్పలేము. ఏంటో తెలియదు కానీ వారిపైన అంతులేని అభిమానాన్ని మనం పెంచుకుంటూ ఉంటాం. అలాగే మీ పైన అభిమానాన్ని పెంచుకున్న వ్యక్తి కూడా ఒకరు ఉన్నారు. మీ యొక్క జీవితంలో మీకు ఎప్పుడూ కూడా మంచి జరగాలని వారు ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు తనకు కష్టం వచ్చినట్టుగా తల్లడిల్లిపోతూ ఉంటారు. అది మీ యొక్క జీవితంలో స్త్రీ కానీ పురుషుడు కానీ, అంటే అది మీ కుటుంబ సభ్యులు అవ్వవచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వవచ్చు, మీరు పనిచేసే చోట ఉండొచ్చు, మీరు వ్యాపారం చేసే చోట ఉండొచ్చు, మీ సన్నిహితులు కానీ స్నేహితులు కానీ మీ యొక్క బంధువులు కానీ ఇలా ఎవరైనా సరే మీ పైన చాలా అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ దాన్ని మీరు చాలా తేలికగా తీసుకుంటూ ఉంటారు. అంటే వారు మీ పైన ఎందుకు అంత అభిమానాన్ని చూపిస్తున్నారో మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ యొక్క జీవితాన్ని స్థిరపరచడానికి కూడా వారు చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే మంచి మంచి సలహాలు మీకు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వారు మీకు సలహాలు ఇవ్వడాన్ని చూసి మీకు విసుగు కూడా వస్తూ ఉంటుంది. అయినప్పటికీ వారు సలహాలు ఇవ్వటం మాత్రం మానుకోరు. అంటే మీకు మంచి జరగాలని, మీకు ఎటువంటి కష్టం రాకూడదని వారు భావిస్తూ ఉంటారు. అది మీ కుటుంబ సభ్యులైనా సరే, లేకపోతే బంధువులు, ఆత్మీయులు ఇలా ఎవరైనా అయి ఉండవచ్చు. కానీ మీ మంచిని కోరుకునే వ్యక్తి మీ యొక్క జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు. కానీ మీరు మాత్రం వారిని అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. అంటే వారు ఎందుకు ఈ విధంగా విసిగిపోతున్నారు అనే ఒక ఆలోచనలో మీరు ఉన్నారు తప్ప వారు ఎందుకు మీ పైన అంతగా అభిమానాన్ని చూపిస్తున్నారో మీరు అర్థం చేసుకోవటం లేదు. కాబట్టి మీ యొక్క జీవితంలో అటువంటి వ్యక్తి ఎవరున్నారో అంటే పదే పదే మీకు సలహాలు ఇవ్వటం, అలాగే మీకు కష్టాలు వచ్చినప్పుడు వారు తల్లడిల్లిపోవటం, పదే పదే మీకు ఫోన్లు చేసి విసిగించటం, అలాగే పదే పదే మీరు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పటం, ఈ విధంగా చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు మంచి తప్ప చెడు జరిగే అవకాశాలు లేవు. కాబట్టి మీరు వారిని అర్థం చేసుకొని, వారు మీ పైన చూపిస్తున్నటువంటి అభిమానాన్ని అర్థం చేసుకొని వారు ఇచ్చిన సలహాలు పాటించడానికి ముందుకు రండి. అప్పుడు మీ యొక్క జీవితంలో మీరు చాలా శుభ ఫలితాలను కూడా ఖచ్చితంగా పొందుతారు.
అంటే మనపై అంత అభిమానాన్ని చూపిస్తున్న వ్యక్తిని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దూరం చేసుకోకూడదు. మనం అభిమానించే వారి కంటే కూడా మనల్ని అభిమానించే వ్యక్తులు మన యొక్క జీవితంలో ఉండటం చాలా అదృష్టం. ఈ విషయాన్ని గమనించి ఈ రాశివారు వారితో మీ బంధాన్ని విజయవంతంగా ముందుకు తీసుకుని వెళ్ళండి. ఎటువంటి మనస్పర్ధలు అంటే చిన్న చిన్నవి ఏమైనా వచ్చినా కానీ వారితో బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వల్ల మీకు మేలు తప్ప కీడు ఉండదు. కాబట్టి ఈ విషయంలో ఈ రాశివారు జాగ్రత్త పడండి. అటువంటి వ్యక్తులతో బంధాన్ని కొనసాగించండి. అలాగే పొరపాటుగా తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకోకండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అలాగే మీరు సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల, స్నేహితులుగా ఉన్న వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలోచనలు లేకుండా ఎవరు ఏం చెప్తే అది వింటూ ఉంటాం. ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే ఆ సలహా మన మంచికా చెడుకా అని ఆలోచించకుండా ముందుకు వెళ్తూ ఉంటాం. అయితే మీ యొక్క జీవితంలో మీ మంచిని కోరుకునే ఒక వ్యక్తితో పాటు మీ చెడును కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారు. ప్రతి మనిషి యొక్క జీవితంలో మంచి చెడుల ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మన మంచిని కోరుకునే వ్యక్తులు మాత్రమే మన యొక్క జీవితంలో ఉండరు. మన చెడును కోరుకునే వ్యక్తులు కూడా మన యొక్క జీవితంలో ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అలాగే మన కీడును కోరుకునే వ్యక్తులను ఎప్పుడూ కూడా స్నేహితులుగా కానీ సన్నిహితులుగా కానీ ఉంచుకోకూడదు. అటువంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ రాశివారు నిజాయితీ పరులతో మాత్రమే మీరు సాన్నిహిత్యం చేయాలి. అలాగే నిజాయితీ పరులను మాత్రమే మీ యొక్క స్నేహితులుగా ఎంపిక చేసుకోవాలి. మీ కీడును కోరుకునే వ్యక్తులతో, మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులతో, మీ పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచే వ్యక్తులతో మీరు సావాసం చేయకూడదు. అలాంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఈ రాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు తరతరాలకు ఆదర్శంగా నిలిచే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే జీవితంలో సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ఏదైనా సమస్య మీ ముందుకు వచ్చినప్పుడు నిరుత్సాహపడకుండా ఆ సమస్యను అధిగమించడానికి, అలాగే ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి తగిన మార్గాన్ని అన్వేషించండి. అలాగే మీరు ఎప్పుడైనా నిరాశ చెంది అనవసరమైన ఆలోచనలు చేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో చాలా రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ వల్ల మీ కుటుంబం కూడా ఎంతో నష్టపోవలసిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో ఈ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారు కుటుంబ సభ్యులతో కూడా సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల కంటే కూడా బయట వ్యక్తులను అమితంగా అభిమానిస్తూ ఉంటారు.
ఈ విధంగా చేయటం ద్వారా కూడా మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా గొడవలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే వైవాహిక జీవితంలో మీకు భార్యాభర్తల మధ్య కూడా కొన్ని తగాదాలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. అయితే గొడవ తీవ్రత పెరిగితే మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. దాన్ని తగ్గించుకోవటం, బంధాలను నిలబెట్టుకోవటం అనేది చాలా ముఖ్యం. ఇది మీ చేతుల్లోనే ఉంటుంది. అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఆవేశపూరితంగా మాట్లాడకుండా మీ యొక్క జీవిత భాగస్వామి మనసు ఒప్పించడానికి జాగ్రత్త పడండి. ఒకవేళ మీది రైట్, తనదే రాంగ్ అనే భావన మీకు ఉన్నట్లయితే గనుక తనను మెల్లిగా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని గట్టిగా అరుస్తూ వాదిస్తూ వెళ్ళినట్లయితే సమస్య తీవ్రత పెరుగుతుంది, బంధాలు విచ్ఛిన్నమవుతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్క వ్యక్తి, అంటే అది స్త్రీలు కానీ పురుషులు కానీ గమనించాల్సి ఉంటుంది. బంధాలను కాపాడుకోవటం కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో రాజీ పడటంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఈ విషయంలో ఈ రాశివారు వైవాహిక జీవితం విషయంలో, అంటే భార్యాభర్తలకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.